హాయ్ అండి, సమ్మర్ వచ్చేసింది. బయట వేడి వేడిగా ఉంది. బయటికి వెళ్తే ఇంటికి వచ్చేసరికి నీరసంతో మొహం ఏలాడేసుకొని వస్తాం. చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది. సో మీకోసం చల్లగా ఉండడం కోసం, మీ టమ్మీ హ్యాపీగా ఉండడం కోసం కుకుంబర్ జ్యూస్ చేస్తున్నాను, చూసేయండి. చివరి వరకు చూడండి నేను ఎలా చేస్తున్నాను. సింపుల్గా డెలీషియస్గా చేసేయచ్చు. మీకు హెల్త్, స్కిన్, హెయిర్, అలాగే బాడీ కూలింగ్కి, డీటాక్స్కి అన్ని విధాలా యూజ్ అవుతుందన్నమాట మీకు ఈ జ్యూస్ అనేది. నిమ్మకాయ ధరలేమో పెరిగిపోయినాయి కదా నిమ్మకాయ జ్యూస్ చేసుకోవడానికి. అలాగే సమ్మర్లో అన్నీ పెంచేస్తారు, ఎందుకంటే మనమేం తట్టుకోలేము, కూలింగ్ కోసం ఏదో ఒకటి చేయాలనుకుంటాం. ముందుగా అయితే కుకుంబర్ని ముక్కలుగా కట్ చేసుకోండి, జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో జ్యూసర్ ఉంటుంది కదండి, జ్యూసర్లో వేసుకోండి. నార్మల్ మిక్సీ జార్ ఉంటే నార్మల్ మిక్సీ జార్లో కూడా పట్టుకోవచ్చు. అలా పెద్ద పెద్ద బద్దలుగా కన్నా ఇలా వేసుకుంటే తొందరగా క్విక్గా బ్లెండ్ అవుతుంది కదా, మిక్సీ కూడా సేఫ్గా ఉంటుంది. సో అందుకని నేను ఇలాగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. బ్లెండ్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే వడగట్టేసుకుందామండి. ఒక జాలితో వడగట్టేసేయండి. లోపలున్న రసమంతా వచ్చేస్తుంది. మీకు ఇంకా కాటన్ క్లాత్ ఉంటే కనుక వేసేయండి, ఆ పిప్పు మొత్తం పోయి చక్కగా వాటర్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. అట్లా చేసేస్తే మీకు వేస్ట్ అవ్వదు, మొత్తం జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది. బాడీ ఎంత కూల్గా ఉంటుందో కీరా అయితే. కీరాని మీరు ఎండలో ఒక నాలుగైదు గంటలు పెట్టినా కూడా తర్వాత కట్ చేసి మన ఐస్ మీద పెట్టుకుంటే ఎంత కూలింగ్గా ఉంటుందో కదా, చాలా కూలింగ్గా ఉంటుంది. ఈ జ్యూస్ని ఫస్ట్ గ్లాస్ తీసుకోండి, దానిలో ఒక నాలుగైదు పుదీనా ఆకులు వేసుకొని ఒక స్మాల్ లెమన్ పీస్ వేసుకోండి కట్ చేసి. అలాగే ఒక స్పూన్ షుగర్ వేసుకోండి. షుగర్ షుగర్ అనేది కామన్గా అందరూ వాడతారని షుగర్ వేసానండి. లేదంటే లాస్ట్లో మనం జ్యూస్లో వన్ స్పూన్ హనీ యాడ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది, బెస్ట్ హనీ అన్నమాట. ఆ తర్వాత మనం కొంచెం దాన్ని ఏంటంటే ఇట్లాగా మెదిపేసేసి మనం తీసిన జ్యూస్ వేసేసి మిక్స్ చేద్దాం ఒకసారి. ఎందుకంటే ఆ పుదీనా లెమన్ జ్యూస్ అనేది కూడా మొత్తం మిక్స్ అవ్వడానికి. అట్లా మిక్స్ చేసిన తర్వాత దీనిలో మనకి చల్ల చల్లగా ఉండడానికి ఐస్ క్యూబ్స్ వేసుకుందాం. ఇంత హాట్గా ఉన్నప్పుడు మనం ఈ మాత్రం ఐస్ క్యూబ్స్ వేసుకుంటే మనకి కూల్గా ఉంటుంది కదా, బాగుంటుంది.
చక్కగా అదంతా వడకట్టేసేసి ఆ జ్యూస్ పోయండి. ఎమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ అనమాట. మీరు ఎంజాయ్ చేయొచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఈ జ్యూస్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు. ట్రై చేయండి, కామెంట్ చేయండి, సమ్మర్ డ్రింక్ని ఎంజాయ్ చేయండి. బయటికి వెళ్ళి వచ్చి వెంటనే ఇలాంటివి తాగాలనిపిస్తుంది కదా, మీరు ఇన్స్టెంట్గా కూడా చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో పెట్టుకొని తర్వాత కూడా తాగొచ్చు. అప్పటికప్పుడు చేసుకోలేము కదా బయట నుండి వచ్చి. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.